నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి టమాటా పప్పు. జనరల్గా మనం వారానికి ఓ రెండు మూడు సార్లైనా ఈ టమాటా పప్పు చేసుకుంటూ ఉంటాం కదండి. ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు మనకు లిక్విడ్ లాగా ఉండాలి అనిపిస్తుంది కదా, అప్పుడు ఈ పప్పు చేసుకుంటూ ఉంటాం కదా. సో మరి ఈ టమాటా పప్పుని సులువుగా సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ఇంకా ఇదైతే బ్యాచిలర్స్కి చాలా బెస్ట్ ఆప్షన్ అండి, అంత సూపర్గా ఉంటుంది, అంత సులువుగా చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఇంకా? ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను టమాటా పప్పు కోసం ఈ కప్పుతోని ఒక కప్పు పప్పు తీసుకొని ఒక అరగంట ముందే మంచిగా నానబెట్టుకున్నాను. ఇట్లా నానబెట్టుకోవడం వల్ల మనకు పప్పు మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది, తొందరగా కూడా ఉడు ఉడుకుతుంది మంచిగా. నేను చూపిస్తాను ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇది ఉడకబెట్టుకునేది. ఇందులో ఉన్న వాటర్ అన్ని తీసేసి ఈ కుక్కర్లకు ఓన్లీ పప్పు వేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. మనం ఇంట్లోనే టమాటాలు వేసుకుంటాం కాబట్టి మూడు కప్పులు పోస్తున్నా. ఒకవేళ టమాటాలు ఇట్లా ఏమి వేయకుండా ఉట్టి పప్పే ఉడకబెట్టుకుంటే రెండు సరిపోతాయి. ఇంకొకటి కూడా పోస్తాం. మూడు కప్పులు పోసుకున్నా. ఇప్పుడు ఇండ్లకు కొత్తిమీరని ఇట్లా కట్టెలతోనే తుంచేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది దానివల్ల కొత్తిమీర కట్టెలు వేసుకుంటే. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా మంచిగా కడుక్కొని వేసుకోండి ఒక రెమ్మ. నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్నా, చిన్నగా ఉంటే ఒక మూడు లేదా నాలుగు కట్ చేసుకోండి. గింత ఎల్లిగడ్డ జీలకర్ర ముద్ద వేసుకుంటున్నాను. నేను ఒక్క ఎల్లిగడ్డని ఒలుసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర అని వేసి దంచుకున్నాను. అల్లకెళ్ళి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా మనం పోపులో ఉంచుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, పప్పు కూడా కమ్మటి రుచి అవుతుంది ఎల్లిగడ్డ జీలకర్ర వల్ల. ఈ ఒక చిన్న టీ స్పూన్తోని ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక టీ స్పూన్ వేసుకోండి, అయితే పప్పు పొంగదు. ఒక పావుతోని పావు వంతు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఒక గరిటెతో కలిపేసి అంత కలగలిసేటట్టు మనము స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇంకా ఇట్లా విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇది విజిల్ వచ్చేంత వరకు మంటని ఇట్లా హై ఫ్లేమ్ పెట్టుకోండి. విజిల్ వచ్చిన తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించేయండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేసింది కాబట్టి మంటని తగ్గించేసిన. విజిల్ ఇంకా చల్లగా అయిపోయింది. మనం పప్పు ఓపెన్ చేసి చూద్దాం కుక్కర్ని. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మూడు విజిల్లకే టమాటాలు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా మనము ఇందులో ఈ స్పూన్ వేసుకున్నాం కదా, పప్పు అస్సలు పొంగలేదు. నేను చూపిస్తాను. ఇక చూడండి, అసలు ఒక్క డ్రాప్ కూడా బయటకు రాలేదు ఈ స్పూన్ వేసుకోవడం వల్ల. ఇలా ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, దానివల్ల కూడా. ఇప్పుడు ఇంకా ఈ స్పూన్ని తీసేసుకుందాం. కొద్దిగా ఇట్లా మెదిగినట్టుగా అనుకోండి. పప్పు అంటే ఇట్లనే ఉండాలి, మరీ లూజ్ లూజ్గా కూడా కావద్దు. ఇట్లుంటేనే మనకు టమాటా పప్పులా ఉంటుంది. కొంచెం ఇట్లా రుద్దేసుకొని ఇండ్లకు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేసేసుకోండి ఈ టైంలోనే.
నేనైతే ఇక్కడ ఈ స్పూన్తోని ఒక్క వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి కారాన్ని బట్టి. సాల్ట్ కూడా ఈ స్పూన్తోనే ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. వేసి బాగా కలపండి. ఇట్లా కలిపేసుకోండి. నెక్స్ట్ మనం పోపు పెట్టుకునే ప్రాసెస్ ఇంకా. ఇప్పుడు పోపుకి సరిపడా ఆయిల్ పోసుకోండి. నేను ఈ పావుతో ఒక రెండు పావులు ఆయిల్ పోసుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక నాలుగు ఎండుమిర్చి, ఎల్లిగడ్డ జీలకర్ర, నేను ఆ పప్పులు వేసుకున్నప్పుడు చెప్పినా కదా అది. ఇప్పుడు ఇవి బాగా కలిపేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది ఎల్లిగడ్డ జీలకర్ర దూరుతుంటేనే. ఇప్పుడు మీ దగ్గర ఉంటే కొద్దిగా మెంతి కూర వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా కలపండి. కొంచెం గోలాలి. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా బాగా కలపండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగు వేసుకోండి. మంచి డైజెషన్ అవుతుంది వేసుకోవడం వల్ల, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కూడా కలిపేసేయండి. ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇట్లా రసం తీసుకొని పోసుకోండి, కొద్దిగా లైట్గా, ఎందుకంటే అట్లా పుల్ల పుల్ల పుల్లగా వస్తుంది కాబట్టి. సమ్మర్ స్టార్ట్ అయింది కదా మనకి, ఇంకా ఇట్లా వేసేసుకోండి. కొంచెం ఈ పులుసు మరగగానే మనం ఇలా పప్పు వేసుకుందాం. పప్పు ఇట్లా మరగడం స్టార్ట్ అయింది కదా, మనం ఉడికించుకున్న పప్పుని ఇందాక వేసేసుకోండి. వేసి బాగా కలిపేసుకోండి. ఇంక ఇలా మనం వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇట్లా పప్పు కుక్కర్లో ఉన్న పప్పునంతా క్లీన్ చేసి ఇలా పోసేస్తున్నా, వేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఒకసారి వాటర్ని చూసిన తర్వాత కూడా మీ కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి. అంటే మీకు బాగా చిక్కగా కావాలన్నా లూజ్గా కావాలన్నా అని. నాకు ఇది ఉడికి ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటా. కొంచెం ఉడుకుతుంది, మంచిగా కుత కుత ఉడకాల, చూపిస్తా ఉడికేటప్పుడు కూడా. పప్పు ఇప్పుడు వాటర్ పోసినాక ఈ కన్సిస్టెన్సీ ఉంది, ఉడికి కొంచెం దగ్గరకు వస్తుంది. ఉడికేటప్పుడు కూడా నేను చూపిస్తాను. ఇంకా సరిపోతుంది మాకు ఈ కన్సిస్టెన్సీ. పప్పు అనేది ఇట్లా ఉడకాలి. ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇంకా దగ్గర కూడా పడ్డది. ఇంకా ఇదే కన్సిస్టెన్సీలో ఉండడం కరెక్ట్ కన్సిస్టెన్సీ కాబట్టి నేను ఆఫ్ చేసేసుకుంటాను. ఇంకా ఇది చిక్కగా అయిపోతుంది, మళ్ళీ మనకు ఉడికిన తర్వాత కూడా చల్లగా అయిన తర్వాత చిక్కగా అయిపోతుంది. ఇది ఆల్రెడీ ఉడికింది, చల్లగా ఇంకా చిక్కగా అవుతుంది. ఇంకా ఇంతే సింపుల్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.